కుక్కర్లో పెట్టడం అట్లా ఏం అవసరం లేదనమాట, సాఫ్ట్గా కుక్ అవుతుంది. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అత్తయ్య వాళ్ళు విజయవాడ నుంచి వచ్చారండి. కీమా తీసుకొచ్చారు. ఎప్పుడు వచ్చినా తీసుకొస్తారు, ఇవాళని కాదు, మేము వెళ్ళినా తెచ్చుకుంటాం, వాళ్ళు వచ్చినా తీసుకొస్తారు. అంటే ఫస్ట్ నుంచి అక్కడ ఒక షాప్లో అలవాటు అనమాట, అక్కడ చాలా బాగుంటుంది మటను, సో అక్కడ తీసుకొస్తారు. నర్సరీ వీడియో షూట్ చేసి వచ్చామండి. మేము వచ్చేసరికి అత్తయ్య వాళ్ళు వచ్చున్నారు, ఇంకా కూర తీసుకొచ్చారనమాట. ఇంకా అదే డ్రెస్లో వండేస్తున్నాను. ముందైతే మీకు తెలుసు కదా, ఇత్తడి వాటికి టైం పడుతుంది వేడవడానికి, అందుకని ముందే ఆయిల్ పెట్టేసి, ఇది 1.5 కేజీ అండి, దాదాపుగా పావు కేజీ అయితే నూనె పడుతుంది కదా అత్తయ్య? పావు కేజీ అయితే నూనె పడుతుంది. పోసి పెట్టేశాను. పై ఇదేమో నేను ఎంత ఫ్యూచర్ ఆలోచించి తెచ్చానంటే, ఇంటికి కోడలు అల్లుడు వీళ్ళందరూ వచ్చినప్పుడు కూడా బిర్యానీ అటు కొనటానికి సరిపోద్దని ఇంత పెద్దది తెచ్చాను. కాకపోతే అది బాగా పెద్దదైంది. ఎవ్రీ టైం అనుకుంటా దీనికంటే చిన్న సైజు తెచ్చుకుందామని, మనకు అనుకునేసరికి అవసరం వచ్చినప్పుడే అది గుర్తొస్తుంది, చిన్నది తెచ్చుకోవాలి ఇంట్లోకి. ముందైతే ఉల్లిపాయలు కోసేస్తున్నానండి, ఒక పావు కేజీ ఉల్లిపాయ, అంతకంటే ఎక్కువ వద్దు. అసలు కుక్కర్లో పెట్టడం అట్లా ఏం అవసరం లేదనమాట, చాలా బాగుంటుంది, సాఫ్ట్గా కుక్ అవుతుంది. నూనె అయితే వేడెక్కింది, దానిలోకి ఒక 4 లవంగాయలు, ఒక చిన్న చెక్క, ఆకు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసేసుకుని మంచిగా ఉల్లిపాయ వేగనివ్వాలండి. ఉల్లిపాయ చక్కగా మంచిగానే వేగిందండి, సరిపోతుంది అట్లా వేగితే. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు మీకు చెప్పాను కదా, నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను, ఎలా చేస్తే కనుక మీకు పేస్ట్ కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందనేది. ఆ వీడియో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, చెక్ చేయండి. అలాగే కొద్దిగా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు, కేజీన్నర ఉంది కదండి, దానికి సరిపడా ఘాటు ఉంటేనే బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి.
ఇదిగోండి, ఉల్లిపాయ వేగిన తర్వాత ఈ కీమా మొత్తం వేసేసాను. వేసేసి మంచిగా సెపరేట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ గడ్డలు గడ్డలు ఉంటే ఇంకా అలాగే ఉండిపోతుంది. మనం మంచిగా సెపరేట్ చేసుకోవాలి.
మమ్మీ చెప్పింది వినకపోతే కర్రీ కూడా సరిగ్గా రాదు.
బా ఇంకా కర్రీ తినాలా నువ్వు వినాలా?
అందుకే మమ్మీ ఏం చెప్తుంది, ఆ?
కర్రీ తినాలా నువ్వు వినాలా?
అందరు వినాలి.
అంతేనా? మరి నువ్వెందుకు వినవే నా మాట?
మాట వేరు, కర్రీ వండేటప్పుడు వేరు.
అంతేనా? చూసారా ఎన్నమాలు ఉండి సెటైర్లు వేస్తుంది ఏంటో. ఇందులోకి ఈ లెక్కన నాకేమనిపిస్తుంది అంటే 3 కేజీలకి ఏమో వండుకోవచ్చు చక్కగా. చూసారా, కొలతలు అడుగుతారు కదా, ఎందులో ఏది పడుతుంది ఏం సరిపోద్ది అని.
3 కేజీలు
3-4 కేజీలు వండుకోవచ్చు హ్యాపీగా.
అంటే బిర్యానీ రైస్కి అయితే 1.5 KG rice.
నిన్ను అడగలేదు కమ్మా, నువ్వు వెళ్ళి పని చూసుకో వెళ్ళు. ఇదిగోండి, ఒక 6 నుంచి 6-7 కాదులేండి, 7-8 నిమిషాల పాటు కొంచెం హై ఫ్లేమ్లోనే చక్కగా మంచిగా ఏగనివ్వాలి. మనం వేసిన ఆయిల్లోకి వేగిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు వరకు మనం ఉప్పు కూడా వేయలేదండి, అంటే నేనైతే ఇలాగే వేస్తాను, ముందు ఏం ఉప్పు. ఇది పింక్ సాల్ట్ కనుక చూడడానికి మనం ఎక్కువ వేసినట్టు అనిపిస్తుంది కానీ ఉప్పుదనం తక్కువ ఉంటుంది అనమాట. అలాగే ఒక 6-7 పచ్చిమిర్చి అండి, జస్ట్ మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. డైరెక్ట్గా మనము పచ్చికారం వేసేదానికంటే కొంచెం కారం ఫ్లేవర్ కూడా బాగుంటుంది పచ్చిమిర్చిది. అలాగే ఒక 3 నుంచి 4 స్పూన్లు కారం, అంటే మీరు తీసుకునే కారం ఘాటును బట్టి. ఇది పచ్చికారమే, కూరకారం కాదు. ఇంకా మంచిగా ఇప్పుడు ఫ్లేము సిమ్లో పెట్టేసి ఏగనివ్వాలండి. మీకు కొంచెం గ్రేవీ లాగా అంటే కొంచెం సెమీ సాలిడ్గా కావాలనుకుంటే గసగసాలను పచ్చి కొబ్బరి కలిపి మంచిగా గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చు. కాకపోతే మా ఇంట్లో కొంచెం ఫ్రై టైపే ఇష్టపడతాం అన్నమాట. ఇది ఇప్పుడు పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి. ఆ కారం అది కూడా మంచిగా దానికి పట్టేసి చక్కగా ఒకలా సిమ్లో బాగా ఒక 6-7 నిమిషాల పాటు ఉంచేయాలి. ఆ తర్వాత ఇది ఇంట్లో చేసుకున్న గరం మసాలా అండి. అంటే మేము ధనియాలతో పాటే ఇవి మసాలాలు కూడా కలిపి వేయించుతాము. అదొక 2 స్పూన్లు. ఎక్కువ వేసినా కానీ ఘాటు వచ్చేసి తినలేము.
ఇంకా అలా మళ్ళీ ఒక 3-4 నిమిషాల పాటు ఉంచేస్తే మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇదిగోండి గుమ్మగుమ్మలాడే మన కీమా కూర రెడీ అయిపోయింది. కాకపోతే ఇందులో ఒకటి తగ్గింది, ఏంటో చెప్పండి.
కరివేపాకు, కొత్తిమీర.
కరివేపాకు అంట వచ్చి లేదో ఒకటి అంటది.
కొత్తిమీర.
కొత్తిమీర మిస్ అయింది. ఇంకా మూత పెట్టేసి ఇటు సైడ్ ఏమో ఇది సొరకాయ కూర, అత్తయ్య వాళ్ళకి సొరకాయ కూర అది కూడా రెడీ అయిపోతుంది.
అమ్మాలక
సో అదనమాట సడన్గా సర్ప్రైజ్, అసలు మాకు చెప్పలేదు తీసుకొస్తామని చెప్పి.
డాడీకి అదే ఇప్పటికి ఏంటి లంచ్కి రావా అని అంటే వస్తున్నాను కీమా కర్రీ వండుతుందని అంటే కీమా ఎక్కడిది అంట.
ఎప్పుడు ముందే చెప్తారా? ఇక అసలు ఎమ్మట ఆకలేసేస్తుంది అందరికీ. రెడీ అయిపోయింది వాళ్ళ లంచ్లోకి ఇదనమాట. మరి మీరు ఇలాగే చేస్తారా సింపుల్గా? నేనైతే చాలా సింపుల్ అంటే హడావుడి హడావుడి మసాలాలు ఏమి ఉండవు, చాలా సింపుల్గా చేస్తాము. మరి మీకేమనిపించింది రెసిపీ అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఆశిస్తూ మీ సునీత.